శ్రియాదృశం. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై దివ్య వ్రతములో భాగంగా ఇవాళ మనమందరం కూడా 13 రోజులు 13 పాశురములు పూర్తి చేసుకొని 14వ రోజుకి ఉపక్రమించబోతున్నాము. నిన్నటి రోజున ఏ ఆళ్వార్లు మేల్కొల్పారు మీరందరూ కూడా? తిరుప్పానాళ్వార్. వారు ఏ అంశంగా అవతరించారు? శ్రీవత్సము అనేటువంటి స్వామి యొక్క వక్షస్థలములో ఉండేటువంటి పుట్టుమచ్చ అంటారు, దాని యొక్క అంశముగా వారు అవతరించారు. వారు ఏం చేస్తారంటే శ్రీరంగ క్షేత్రంలో వీణను వాయిస్తారన్నమాట. అంటే ఎంతమంది ఆళ్వార్లు అవతరించినట్టుకి ఈ రంగనాథ క్షేత్రంలో శ్రీరంగంలో ఆ తిరుప్పానాళ్వారి యొక్క గొప్ప వంశానికి వారు అనుగ్రహించారు రంగనాథుడు. అంటే ప్రతిరోజు సుప్రభాత సమయంలో వారు వీణ వాయిస్తేనే ఆలయాన్ని తెరుస్తారు. నిన్నటి రోజు ఏం చేశారు అర్చక స్వామి? లోపలికే రావద్దన్నాడు. అటువంటి రంగనాథుడు ఏం చేశాడు? అటువంటి స్వామి ఆయన చూస్తేనే సుప్రభాతం కలుగుతుంది వీణను వాయించేటువంటి వారు కనుక. అటువంటి భగవద్భక్తి కలిగిన వారిని ఎంతమంది వచ్చి అడ్డుకున్నా భగవంతుడు అనుగ్రహిస్తే దాన్ని ఎవరు కూడా అడ్డు లేరు అని చెప్పడానికి తిరుప్పానాళ్వారి వారి యొక్క సారాంశం అన్నమాట. అంటే ప్రతిరోజు ఒక్కొక్క గోపికను మేల్కొలుపుతుంది. ఇవాళ ఉండేటువంటి గోపికను కూడా మేల్కొల్పబోతున్నారు. అయితే ఎందుకు ఈ ఒక్క గోపికనే లోపల ఏకాంతంగా పడుకుంటున్నారంటే వీరికి ఏదో ప్రధానమైనటువంటి లక్షణం ఉండాలి. వారిలో ఏదో గొప్పతనం ఉంటే కదా వీరందరూ కూడా వెళ్ళి లేపేటువంటి అవకాశం ఉంటుంది. వారికి ఆత్మగుణములు పరిపూర్ణముగా ఉన్నాయి. ఆత్మగుణములు అంటే మనమందరంగా బాహ్యముగా స్వామిని దర్శిస్తాం. వారు తన హృదయగమనంలో ఆ స్వామిని ఏకాంతముగా వారు అనుభవించేదాన్ని ఆత్మగుణములు అంటారు. అటువంటి ఆత్మగుణములు పరిపూర్ణముగా ఉన్నటువంటి వారిని మనం ఆశ్రయించినట్లయితే పరమాత్మ కూడా పరిపూర్ణముగా అనుగ్రహిస్తాడని చెప్పి ఒక్కొక్క గోపికను మేల్కొల్పుతున్నారు. ఇవాళ మేల్కొల్పేటువంటి గోపికని చక్కటి వాక్చాతుర్యం కలిగినటువంటి గోపిక, మంచి వాగ్ మాధుర్యం కలిగినటువంటి గోపికను మేల్కొల్పుతున్నారు. మొన్నటి రోజున వీరు కృష్ణుణ్ణి వదిలేసి మనత్తుక్కిని అనే రాముణ్ణి కీర్తించారు. నిన్నటి రోజున అట్లా కాదని చెప్పి రాముణ్ణి కృష్ణుణ్ణి ఇద్దరిని కూడా కీర్తించారు. అయితే రాముడు కానీ కృష్ణుడు కానీ నృసింహుడు కానీ ఎవరు అవతరించినా వీరందరూ ఎట్లా అవతరించారు? దానికి ఒక మూలం ఉంటుంది కదా. వీళ్ళందరూ కూడా అవతరించిన మూర్తి అంటే అనిరుద్ధ మూర్తం అన్నమాట. పాలసముద్రంలో ఏదైతే స్వామి పడుకొని ఉంటాడో ఆయనకి 4 రూపములు ఉంటాయి. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. ఏమిటండి? వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. ఈ నాలుగురే సృష్టి స్థితి లయ చేసేటువంటి వారు అన్నమాట. అందులో ఇవన్నీ కూడా అవతారములు అనిరుద్ధము అనేటువంటి బీజం నుంచి ఉత్పన్నమైనవి. అటువంటి వారు ఇవాళ స్వామి పాలసముద్రంలో ఏ విధంగా పంకజలోచనుడై ఏ విధంగా పుండరీక నేత్రములతో పడుకుంటాడో అటువంటి స్వామిని కీర్తించబోతున్నారు ఇవాళ పాశురంలో. అయితే లోకంలో మనం అందరం కూడా ఏదో ఒక పని అనుకుంటాము, అది జరగదు.
అయితే అది జరగాలంటే ఏముండాలి? భగవద్ అనుగ్రహం ఉండాలి. భోక్త భోగ్యం అంటే ఎవరైనా వచ్చి మనకి ఒక మంచి మామిడి పండు ఇచ్చారనుకోండి, తిందాం అనుకుంటాం, పక్కనే ఎవరైనా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటాం, అది ఏం చేస్తాం? వాళ్ళకి ఇచ్చేస్తాం. అంటే భోక్త అంటే తినేవాడు ఉన్నాడు, భోగం అంటే భోగించేటువంటి వస్తువు ఉంది, కానీ తినేటువంటి యోగ్యం మనకు లేదంటే పరమాత్మ అనుగ్రహం మన పైన లేదన్నమాట. కనుక అన్నీ ఉండాలి, స్వామి కటాక్షం ఉండాలి. కనుక అవన్నీ ఉండాలంటే వాంగ్మాధుర్యం, వాక్చాతుర్యం, మన నోరు మంచిగా ఉండాలని చెప్పి వాటి గోపికలు మేల్కొల్పుతున్నారు. అంటే ఆ రాముడు అరణ్యవాసానికి వచ్చిన తర్వాత భరతుణ్ణి ఎన్నో విధాలుగా దూషిస్తాడు లక్ష్మణస్వామి. అప్పుడు రాముడు అంటాడు, భరతుడో దశరథుడో కాడు నేను అరణ్యానికి రావాలి, దైవానుగ్రహం లేకపోవడం వల్లనే నేను ఇట్లా వచ్చాను అరణ్యానికి, కనుక నీవు నోరు పారేసుకో, మంచి వాక్చాతుర్యంతో మాట్లాడు. భరతుడు ఇక్కడ ప్రత్యక్షంగా లేకపోయినా ఆయన చేసిన మంచి పనుల గురించి నీవు మాట్లాడి అని అంటున్నారు అనమాట ఇవాటి రోజున. అయితే సాధారణంగా అంటారు కదా, నోరు బాగుంటేనే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటుంది. భగవన్నామ సంకీర్తన చేస్తే మన నాలుక మంచిగా రుచిగా ఉంటుంది. ఉదయం మనకి కాకి అరుస్తుంది, కోకిల అరుస్తుంది, అవునా? కానీ ఏది చక్కగా ఉంటుంది? కోకిల కూస్తేనే హాయిగా ఉంటుంది. కాకి మనకి ఏం అపకారం చేయదు, కోకిల ఏం అపకారం చేయదు, రెండు కూడా నల్లగానే ఉంటాయి. కానీ కోకిల కూస్తే అందంగా ఉంటుంది. అటువంటి మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి గోపికని ఈ పూట వాళ్ళందరూ కూడా మేలుకొల్పుతున్నారు. ఇవాళ వాళ్ళు ఏం గుర్తులు చెప్తున్నారు ఒకసారి పాశురంలో చూద్దాం. ఉంగల్ పురైకడై తోట్టత్తువావియుల్ శంగడు నీర్ వాయినగిరిందువాం పల్వాయి కూంబినగాన్. ఈ లోపల ఉండేటువంటి గోపిక ఏకాంతముగా ఈ లోపల పడుకున్న గోపిక ఏం చెప్పిందంటే, వీళ్ళందరూ కూడా కృష్ణుని చేరుదాం అనుకున్నారు కదా, మీరు హాయిగా నిద్రపోండి, నేనే వచ్చి మీ అందరినీ మేలుకొల్పుతానని చెప్పి అందరికీ మాట ఇచ్చిందనమాట. కానీ ఈవిడ ఏం చేస్తుంది? అందరినీ మేలుకొల్పకుండా ఏకాంతముగా కృష్ణుని అనుభవిస్తుంది, ఆత్మగుణములతోనే స్వామిని అనుభవిస్తుంది. కానీ మరలా వీరికి తెల్లవారిందని చెప్పడానికి గుర్తులు చెప్తున్నారు. ఉంగల్ పురై కడై తోట్టత్తువాలియుల్ శంగడు నీర్ వాయిరగిరెందు ఆంబల్వాయి కుంబినగాన్ అని తెల్లవారడానికి ఏం గుర్తు చెప్తున్నారంటే, అమ్మ బయట కమలములు వికసిస్తున్నాయి, కలువలు ముడుచుకున్నాయి. కమలం అంటే తామర పుష్పములు. అవి ఎప్పుడు వికసిస్తాయి? సూర్యకిరణాలు పడితే వికసిస్తాయి. ఆ కలువ పూలు చంద్రకిరణాలు పడితే ప్రసరిస్తాయి. కనుక మరి సూర్యోదయం అనడానికి గుర్తేమిటి? తామర పుష్పములు వికసిస్తున్నాయి అని అన్నారనమాట. అయితే లోపల ఉండేటువంటి గోపిక అంటుంది, మీరందరూ కూడా నా ఇంటికి ముందు వచ్చి కృష్ణుని చేరాలి చేరాలి చేరాలనే ఆనందంతో ఆ సూర్య కిరణములు ఏ విధంగా బాగా ప్రకాశిస్తాయో మీ ముఖములు కూడా ప్రకాశించి తామర పుష్పాలు వికసిస్తున్నాయి అని ఒకటి చెప్పింది. లేదు, మీరు కృష్ణుడిని చూడాలనే తొందరలో మీరే తామర పుష్పాలు విప్పేశారు, కానీ తెల్లవారడానికి గుర్తయిందని చెప్తుంది. అయితే లోపల ఉండేటువంటి ఆవిడ అంటుంది, బయట తామర పుష్పాలు వికసించాయి, ముకుళించాయి. కానీ వీళ్ళేమంటున్నారు, లోపల మీ ఇంటి లోపల పెరటిలో తామర పుష్పాలు వికసిస్తున్నాయి, కలువలు ముకుళించాయి. మీకెట్లా కనిపించింది అంటే, గోపిక ఇంటికి మంచి పెద్ద గోడ ఉందన్నమాట. ఇంటి పక్కనే పెద్ద అరటి తోట ఉంది. అరటి తోట ఎట్లా ఉందంటే సాక్షాత్తు సూర్యకిరణాలు కూడా పడవు. మరి సూర్యకిరణాలు పడితేనే కదా తామర పుష్పాలు వికసిస్తాయి, కలువలు ముకుళిస్తాయి. కానీ వీళ్ళు ఏమంటున్నారు, మీ ఇంట్లో లోపల ఉండేటువంటి కలువలు వికసించాయి అంటున్నారు. అంటే దీంట్లో అంతరార్థం ఏమిటంటే, స్వామి యొక్క నేత్రములు ఎట్లా ఉంటాయి? తామర పుష్పములాగా ఉంటాయి. అమ్మవారి యొక్క నేత్రములు కలువ పుష్పములాగా ఉంటాయి. దీంట్లో అంతరార్థం ఏమిటంటే, తామర పుష్పాలు లాంటి కృష్ణుడు కళ్ళు వికసించాయి, నీ కళ్ళు మూసుకున్నాయని చెప్పి లోపల కృష్ణుడు ఉన్నాడు. మరి ఈమె కళ్ళు ఎట్లా మూసుకున్నాయంటే, ఈమె ఏకాంతంగా ఉన్నప్పుడు కృష్ణుడు వచ్చి గట్టిగా వెనకాల నుంచి కౌగిలించుకున్నాడు. అలా కౌగిలించుకున్నప్పుడు ఈ నుదురు తలపైన పెట్టాడంట. తలపైన పెట్టినప్పుడు ఆమె అందాన్ని చూడండి, కృష్ణుడు కళ్ళు విప్పారాడంట. అప్పుడు ఏమేం చేస్తుంది? కృష్ణుడి యొక్క ప్రకాశాన్ని తట్టుకోలేక కళ్ళు మూసేస్తుంది. అంటే తామర పుష్పాలాంటి కృష్ణుడి యొక్క నేత్రాలు తెరుచుకున్నాయి, గోపిక యొక్క కళ్ళు మూసుకున్నాయి అని చెప్పి కలువ పుష్పాలు ముడుచుకున్నాయి, తామర పుష్పాలు వికసించాయి అని చెప్పి లోపల కృష్ణుడే ఉన్నాడని చెప్పి అంతరార్థముగా చెప్తుందన్నమాట. అంతేకాకుండా రామచంద్ర మహాప్రభువు కూడా తాను మాల్యవంత పర్వతంలో ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చింది. తెల్లవారడానికి గుర్తులు ఏమిటంటే అక్కడ ఉండే పుష్పాలు వికసించేవి అని చెప్పి సూర్యోదయం అయిందని చెప్పి గుర్తుపట్టేవారు అనమాట. అంతేకాకుండా దీంట్లో ఇంకొక అంతరార్థం ఏమంటే, ఈ తిరుప్పావై కానీ రామాయణం కానీ పైన ఒక అర్థం ఉంటుంది, లోపల ఇంకొక అర్థం ఉంటుంది, వేదాంత శాస్త్రానికి సంబంధించిన అర్థం. తామర పుష్పాలు రాముడు లక్ష్మణుడు అరణ్యవాసం చేస్తున్నప్పటికీ సీత అపహరణం అవుతుంది. ఒకసారి మంచి సరస్సు కనిపిస్తుంది రాముడికి, దాంట్లో తామర పుష్పం ఉంటుంది, మంచి చేపలు ఉంటాయి. ఒకసారి తామర పుష్పాల్ని కలువని చూసి రాముడు విలలాపాకులేంద్రియ, ఒకసారి రాముడు తామర పుష్పాల్ని కలువ పూలని చూసి ఏడ్చాడు. అదేంటంటే చూసినప్పుడు సంతోషించాలని ఏడవడం ఏంటంటే, ఆ తామర పుష్పాలు కలువ పుష్పాలు లోపల ఉండేటువంటి చేపల్లో సీతాదేవిని ఒకసారి దర్శించుకున్నాడు. సీతాదేవి ఎక్కడ ఉంటుంది? తను అరణ్యంలో ఉంటుంది. అరణ్యంలో ఉన్న పక్కనే రాముడు భగవంతుడు, సీతాదేవి జీవాత్మ, పక్కన లక్ష్మణస్వామి ఆచార్యుడు. భగవంతుడు ఎప్పుడు ఏడుస్తాడు? మనం దూరమైనప్పుడు ఏడుస్తాడు. మనం దూరమైనప్పుడు కలవ పుష్పాలు ఏమవుతాయి? మన ముఖమంతా కూడా ముకులించుకుపోతుంది. మనం భగవంతుడి దగ్గర ఉన్నప్పుడు తామర పుష్పాలు వికసిస్తాయి. అలా వికసించాలంటే మనం యొక్క ముఖం ఎప్పుడు కూడా భగవత్ దర్శనం కలగాలి. ఆ తామర పుష్పాలు ఎట్లా వికసిస్తాయి? సూర్య కిరణాలు పడితే వికసిస్తాయి. ఈ హృదయంలో ఉండే ఆత్మ ఎప్పుడు కూడా సూర్యుడికి అభిముఖంగా ఉండాలి. అలా అభిముఖంగా ఉంటే సూర్యకిరణాలు మనపైన ప్రసరించి మనం మంచిగా ఉన్నామా చెడ్డగా ఉన్నామా అని చెప్పి మన ముఖం ద్వారా తెలుస్తుందంటే మన ముఖం కూడా తామర పుష్పములాగా వికసించాలి.
మరి కలవ పుష్పాలు ఎట్లా ముగులిస్తాయి? చంద్రకిరణాలు పడితే ప్రసరిస్తాయి. చంద్రుడు ఎవరి ద్వారా కాంతి వస్తుంది? సూర్యుడి ద్వారా కాంతి వస్తుంది. ఆ సూర్యుడిలో ఉండేటువంటి వేరే కిరణాలు తాను తీసుకొని చల్లటి దానిలాగా మార్చి ఆచార్యుడు ఏ విధంగా వేదాంత శాస్త్రాన్ని మనకు అందజేస్తాడో చంద్రుడు కూడా అట్లా మనకు వికసించినప్పుడు మన హృదయంలో రాత్రి వేళ కలప పుష్పాలు వికసించాలి. ఆ రాత్రి కూడా వికసించినట్లయితే లోపల పరమాత్మ ఏకాంతముగా ఉంటాడు. ఆ చేపలు ఏ విధంగా తుల్లి పడుతున్నాయో కృష్ణ సీతాదేవి కూడా రాముడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని చెప్పి ఏ విధంగా చాచల్యమైనటువంటి నేత్రములతో సీతాదేవి ఎదురు చూస్తుందో, ఒకసారి రాముడికి తామర పుష్పాలు, కలవ పుష్పాలు, సరస్సు, చేపలు కనిపించిన వెంటనే ఒకసారి విలలాపాకులేంద్రియ. అదే సీతాదేవి పక్కనుంటే అది చూసి సంతోషించేవాడు. కనుక జీవుడు ఎప్పుడు పరమాత్మకి దగ్గరగా ఉంటే తామర పుష్పాలు ఏ విధంగా వికసిస్తాయో మన ఆత్మ కూడా వికసించి మన ముఖంలో అందం తామర పుష్పాల్లాగా కనిపిస్తాయి. కనుక ఈ జీవుడు ఎప్పుడు కూడా పరమాత్మకి దగ్గరగానే ఉండాలి అని చెప్పి ఈ లోపల ఉండేటువంటి గోపిక కృష్ణ పరమాత్మని ఏకాంతముగా అనుభవిస్తుంది అని చెప్పి తెల్లవారడానికి గుర్తు చెప్పారు అంటారు. కానీ ఆమె ఏమంటుంది, అది తెల్లవారడానికి గుర్తు కాదు, మీరు తొందరగా కృష్ణుని చూడాలనేటువంటి కంగారులో మీరే దాని రెక్కలు విప్పారారు కనుక తెల్లవారడానికి గుర్తు కాదంటుంది. అది ఇంకొక గుర్తు చెప్తుంది. తంగల్ తిరు చెంగల్ పొడిక్కూరై వెన్బల్ తవర్తవర్ తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోగిన్నార్. తెల్లవారడానికి గుర్తు ఏమిటంటే కాషాయ వస్త్రాలు ధరించి ఆ పళ్ళ వరసు తెల్లగా ఉంటుందన్నమాట. అటువంటి కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసులందరూ కూడా తెల్ల పళ్ళ వరసను కలిగి స్వామిని ఆలయం తినడానికి కంచకోల అంటారు. మన ఆలయంలో తాళాలు చూసారు, చాలా పెద్దగా ఉన్నాయి. అటువంటి కంచకోల శబ్దం నీకు వినిపించడం లేదా అని అంటున్నారు. అయితే వాళ్ళు ఏమంటారు, ఈ కాషాయ వస్త్రాలు ఎట్లా తయారు చేస్తారంటే జేగుడు రాళ్ళు అంటారు. ఏం రాళ్ళండి? జేగుడు రాళ్ళు. అది ఎర్రగా ఉంటాయి. వాటిని దంచి నీళ్ళల్లో పోస్తే ఈ తెల్లదైన వస్త్రాన్ని దాంట్లో ముంచితే కాషాయ వస్త్రం వస్తుంది. కాషాయ వస్త్రం ఎవరు ధరిస్తారు? సన్యాసులు ధరిస్తారు. అయితే ఎందుకు ధరిస్తారంటే వారికి రాగద్వేషములు ఉండవు, ఎప్పుడూ భగవంతుడి పైన అనురాగమే ఉంటుంది కనుక అటువంటి వారు ఉదయాన్నే లేచి పళ్ళు తెల్లగా ఉంటాయి. కానీ ఇక్కడ గోదాదేవి ఏం చెప్తుంది, ఇక్కడ చెప్పేటువంటి సన్యాసులు తమోగుణమైన సన్యాసులు. వారు రాత్రి సమస్త భోగములు అనుభవించి తాంబూలాలు నమిలి తెల్లవారుజామునే ఆలయం తీయాలనే కంగారులో వారు కంచకోలు పట్టుకొని వస్తున్నారు. అటువంటి తామసికమైన సన్యాసులు కూడా నిద్రలేచారే, మనమందరం కూడా సత్వగుణం కలిగిన వాళ్ళం, నీవు త్వరగా లేవాలి అని చెప్పి అంటుందన్నమాట. అయితే ఇక్కడ కాషాయ వస్త్రముల యొక్క అర్థం ఏమిటంటే, వస్త్రం అంటే బాహ్యమైన ధరించేటువంటి వస్త్రం. సీతాదేవి అంటుంది మన నడవడిక కూడా వస్త్రం లాగానే ఉండాలి, అవునా కాదా? మనం మంచిగా నడిస్తేనే మన రూపం ఏంటో మన వ్యవహారం ఏంటో తెలుస్తుంది కనుక ఇక్కడ జేగుడు రాళ్ళంటే మన మనస్సే ఒక రాయి లాంటిది. దాన్ని దేంతో దంచాలి?
భక్తి అనేటువంటి రాయితో గట్టిగా దంచాలి. దేంట్లో కలపాలి? పరమాత్మ అనే నీటిలో కలపాలి. అప్పుడు ఏమొస్తుంది? కాషాయ రంగు లాంటి అనురాగం కలిగేటువంటి యోగ్యత వస్తుంది అని చెప్పి కాషాయ వస్త్రాలు ధరించినటువంటి సన్యాసులందరూ కూడా వెళ్తున్నారు. అయితే పళ్ళ వరసు తెల్లగా ఉండదు అన్నమాట. ఈ పళ్ళు ఎందుకు తెల్లగా ఉంటాయంటే కోల్గేట్ పేస్ట్ పెట్టి రుద్దితే తెల్లగా ఉండవు. మనం తినేటువంటి ఆహారాన్ని బట్టి సాత్వికమైన గుణమా, రజోగుణమా, తమో గుణమా, మనం మాట్లాడే మాట బట్టి నోరు మంచిగా ఉంది. అటువంటి ఆహారం ఎట్లా తీసుకోవాలి? అయితే ఋగ్వేదం చెప్తుంది, కేవలాగో భవతి కేవలాది, అన్నం వండుకొని తినేవాడు పాపం చేసిన వాడు. అంటే మనం అందరం కూడా రోజు పాపం చేసిన వాళ్ళమా అంటే కాదు. అటువంటి అన్నాన్ని భగవంతుడికి నివేదన పెట్టినట్లయితే అది సత్వగుణమైనటువంటి ఆహారం. ఎందుకంటే పంట పొలాలను దున్నినప్పుడు అనేక క్రిమి కీటకాలు ఉంటాయి. దాన్ని దంచి తీసినప్పుడు అనేక క్రిములు నశిస్తాయి కనుక తద్వారా పాపం అంటుకుంటుంది. అటువంటి పాపం అంటకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు ఏదైనా, మీరు పానీపూరి తినండి, బర్గర్లు ఏదైనా తినండి, ఒకసారి లోపల కృష్ణుడికి నివేదన చేస్తున్నాడని భావన కలిగినట్లయితే విగ్రహం ముందు మీరు ప్రసాదం పెడితే తింటారా వాళ్ళు ఏమైనా? తదు అమృతం భవతి. ఒకసారి వారి దృష్టి పడితే అది అమృతంలాగా మారిపోతుంది. కనుక అటువంటి సత్వగుణమైనటువంటి భగవన్ నివేదిత ప్రసాదం తింటే మనలో సత్వగుణం ఉత్పన్నమవుతుంది. అటువంటి కాషాయ వస్త్రాలు ధరించిన వారు, సత్వగుణం కలిగినటువంటి మంచి పళ్ళ వరస కలిగినటువంటి వారు, వారందరూ కూడా హరినామ సంకీర్తన చేస్తూ తాళాల్ని పట్టుకొని ఆలయం యొక్క తలుపులు తీయడానికి వెళ్తున్నారు. ఈ తాళం అంటే ఆచార్యుడి యొక్క సమాశ్రయణం. ఈ తాళంతో ఏం చేస్తారు? భగవంతుడి యొక్క ఆలయం తాళాన్ని తీస్తారు. మన హృదయం అనేటువంటి ఆలయంలో తాళం, ఆచార్య అనేటువంటి తాళంతో తాళం తీసినట్లయితే తలుపులు తీస్తే ఎవరు కనిపిస్తారు మీకు? లోపల రాముడు కనిపిస్తాడు. అటువంటి కాషాయ వస్త్రాలు ధరించినటువంటి ఆచార్యుడి దగ్గర సమాశ్రయం చేసుకుంటే అహంకార మమకారం అనేటువంటి రెండు తలుపులు తాళంతోని తీస్తారు. తద్వారా భగవంతుడు ఎక్కడుంటాడు? లోపల ఉంటాడు. ఆయన మనకి దర్శనమిస్తాడు. కనుక అటువంటి సత్వగుణమైనటువంటి కాషాయ వస్త్రాలు ధరించిన వారందరూ కూడా ఉదయాన్నే లేచి సత్వగుణ సంపన్నులై భగవంతుడి యొక్క ఆలయం తీయడానికే వెళ్తున్నారు అని అంటున్నారు అన్నమాట. అయితే తెల్లవారడానికి గుర్తు చెప్పారు. అయితే ఇంకా రావట్లేదు ఆమె. అప్పుడు ఎంగలై ఉండం ఎరుప్పువాన్ వాయి పేషుం నంగాయ్ ఎరుందిరాయ్ నానాదాయ్ నాముడయాయ్. మమ్మల్ని అందరినీ కూడా నీవు ముందే లేపుతావన్నావు, కానీ నీవే ఏకాంతముగా పడుకున్నావని చెప్పి సిగ్గులేని దానా అని అంటున్నారు అన్నమాట. ఇక్కడ సిగ్గులేని దానా అంటే అర్థం ఏమిటంటే మనమందరం కూడా బొట్టు పెట్టుకుందామంటే సిగ్గుపడతాం. ఒకసారి భగవన్నామ సంకీర్తన చేద్దామంటే పక్కన వాడు ఏమనుకుంటాడో సిగ్గుపడతాం. ఆలయానికి వద్దామనుకుంటే అదొక సిగ్గు. ఇక్కడ ఆ సిగ్గు కాదు, భగవన్నామ సంకీర్తన చేసేటప్పుడు మన తల కింద ఉండాలి, కాళ్ళు పైకి ఉండాలి, మై మరిచిపోయి సంకీర్తన చేయాలని చెప్పి ఈ గోపిక అంటుందన్నమాట. అయితే ఎట్లా భగవంతుడికి ఏం పేరు? అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మ. ఆయనకి అవికారం, ఎటువంటి వికారం లేనటువంటి వాడు. అటువంటి స్వామి కూడా గజేంద్ర మోక్ష సమయంలో ఒక మొసలి ఏనుగుని పట్టుకున్నప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన పంచ జారిపోతుంటే తన భార్య లక్ష్మీదేవికి చెప్పకుండా గరుత్మంతుడి వాహనాన్ని ఎక్కి వచ్చేశాడు. తన జుట్టు ఊడిపోతున్నా వచ్చేశాడు. అటువంటి స్వామి, అధికారి అయినటువంటి స్వామి మన కోసం ఒక రూపాన్ని ధరించి కిందకు వచ్చాడు. దేనికోసం వచ్చాడు? గజేంద్రుడు ఒకసారి మూల అని పిలిచిన వెంటనే స్వామి వచ్చేశాడు. అటువంటి భగవన్నామ సంకీర్తన చేయాలి ఎప్పుడు కూడా. అయితే ఒక మహారాజు గారు తన ఒక మంచి సంతానం కలిగిందని చెప్పి అందరికీ మంచి దానము ధర్మములు చేస్తున్నారు అనమాట. అక్కడికి ఎవరో ఒక వైష్ణవ స్వామి మంచిగా ఊర్ధ్వపుండ్రాలు ధరించి వెళ్ళాడు. వెళ్తే ఈ రాజుగారు అంటారు, నేను విష్ణు భక్తులకి నేను దానం చేయనంటాడు. అయితే ఈయన గంతులు వేసుకుంటూ ఆనందంగా వెళ్తాడు. అయితే దానం ఇస్తే సంతోషపడాలి కానీ దానం తీసుకోకుండా వెళ్ళిపోతున్నాడు. అయితే ఎవరో దారిలో కనిపించారనమాట. కనిపిస్తే, ఎందుకు నీకు రాజుగారు దానం చేయకపోయినా ఎందుకు ఇట్లా ఆనందంగా నాట్యం చేస్తున్నావంటే, విష్ణువు పైన భక్తి లేనటువంటి వారు నన్ను విష్ణు భక్తుడు అన్నాడు, అంతకంటే గొప్ప ఆనందం ఏం కావాలి అని చెప్పి ఆనందంగా వెళ్ళిపోతున్నాడు అనమాట. అయితే మొసలిని, ఆ ఏనుగుని మొసలి పట్టుకున్నప్పుడు ఒకే కాలులో పట్టుకుంది. కానీ మన సంసార జీవితంలో 5 మొసళ్ళు ఉంటాయి. శబ్ద స్పర్శ రూప రస గంధము, ఇవన్నీ కూడా అటు ఆ మొసలి ఎక్కడ ఉంటుంది? ఒక అందమైన సరోవరంలో ఉంటుంది. మనం కూడా ఎక్కడ ఉంటాం? సంసారం అనే సముద్రంలో ఒక 5 మొసళ్ళు వచ్చి పట్టుకున్న శబ్ద స్పర్శ రూప రస గంధము, ఇవన్నీ కూడా పట్టుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? భగవన్నామ సంకీర్తన ఎప్పుడు కూడా చేయాలని చెప్పి, సిగ్గులేని దాన. ఎందుకు సిగ్గులేదంటే నీవు మమ్మల్ని మేల్కొల్పుతావని చెప్పి నీవే ఏకాంతముగా భగవద్ అనుభవం చేస్తున్నావా? ఏ విధంగా రాముడు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఋషులే వచ్చి రాముడి దగ్గర ప్రార్థిస్తారు. అప్పుడు రావణుడు, అయ్యయ్యో మీరు రావద్దండి, మీరు రావడం ఏమిటి, నేనే మీ దగ్గరకు రావాలని చెప్పి ఆనాడు రాముడు ఏ విధంగా సిగ్గుపడ్డాడో ఆ విధముగా సిగ్గుపడకమ్మా అని చెప్పి నంగా ఎరుందిరాయ్ నానాదాయ్ ఆవుడయాయ్, మంచి నాలుక, మంచి వాక్చాతుర్యం కలిగిన దానా అంటున్నారు. పూర్ణురాలా అంటున్నారు. ఎప్పుడు పూర్ణత్వం కలుగుతుంది? భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలు పరిపూర్ణముగా తెలిసిన వారిని ఆశ్రయిస్తే ఆ పూర్ణత్వం మనకు కూడా లభిస్తుంది. భగవద్ రామానుజుల వారికి ఐదుగురు ఆచార్యులు ఉండేవారు. అందులో ముగ్గురు నంబి అంటే పరిపూర్ణమైనటువంటి భగవత్ కళ్యాణ గుణాన్ని దర్శించిన వారు. అందులో పెరియ నంబి, తిరుక్కోట్టియూరు నంబి, తిరుమల నంబి అని నంబి అనేటువంటి వారు పరిపూర్ణముగా పరమాత్మ కళ్యాణ గుణములు అనుభవించేవారు. మంచి నాలుక కలిగిన దాన అంటున్నారు. అంటే మనం మాట్లాడితే ఏ విధంగా ఉండాలంటే అవతల వాడికి వీరు జ్ఞాని అని అర్థమైపోవాలి. మొట్టమొదటి అరణ్యంలో ఇంకా కిష్కింధకాండ సమయంలో మొట్టమొదటి ఆంజనేయ స్వామి వస్తాడు. రాముణ్ణి లక్ష్మణుని స్వామిని చూస్తాడు. అప్పుడు రాముడు అంటాడు, ఈయన చాలా జ్ఞానిగా ఉన్నాడు, చాలా జాగ్రత్తగా మాట్లాడు లక్ష్మణ, ఒక్క మాట కూడా దొంగకుండా మాట్లాడంటాడు. నా ఋగ్వేద వినీతశ్చ నా యజుర్వేద ధారిణ అంటారు. అంటే ఆంజనేయ స్వామికి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, వ్యాకరణ శాస్త్రం బాగా తెలిసినవాడు. రాముడికి ఏమైనా చెప్పాడు ఆయన, నేను యజుర్వేదం చదువుకున్నానంటే ఆంజనేయ స్వామి ఆయన మాట్లాడే మాటలతోనే తెలిసిపోయింది. ఎట్లా అంటే ఋగ్వేదంలో ఉంటుందన్నమాట.
ఈ సృష్టి స్థితి లయములు చేసిన వారందరూ కూడా పరమాత్మని ఋగ్వేదం తెలియజేస్తుంది. మొట్టమొదలు ఆంజనేయ స్వామి రామలక్ష్మణుడు చూసినప్పుడు, స్వామి మీరేదో భగవత్ స్వరూపంగా ఉన్నారు, సృష్టి స్థితి లయములు చేసే వారిలాగా కనిపిస్తున్నారు అని చెప్పి ఋగ్వేదం చదువుకున్న వాడు ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా మాట్లాడని చెప్పి ఆంజనేయ స్వామి అంటాడు. అంతేకాకుండా యజుర్వేదంలో ఏముంటుందంటే ఈ పరమాత్మనే అనేక రూపములుగా ధరిస్తారు ఈ భూలోకంలో. బహుదా విజాయతే అంటే స్వామి మీరు సాక్షాత్తు దేవతలే, దేవతలు ఈ భూమి మీద కాలు మోపరు, కానీ సాక్షాత్తు శ్రీమన్నారాయణి భూమి పైన అడుగు పెట్టిన వారిలాగా కనిపిస్తున్నారంటే ఆయన యజుర్వేదాన్ని బాగా అధ్యయనం చేసిన వాడు. సామవేదంలో ఏముంటుందంటే పరమాత్మ ఎప్పుడు కూడా నల్ల నీలమేఘ శ్యామలైనప్పటికీ సామవేదంలో తన ఆపాద మస్తక పర్యంతం కూడా అంతా కూడా బంగారు వర్ణంలో ఉంటుంది. లక్ష్మణ స్వామిని రాముని చూసినప్పుడు ఆంజనేయ స్వామి ఏమంటాడు? బా ఎంత బంగారు వర్ణంలో ఉన్నారండి అంటాడు. అంటే ఆయన సామవేదం బాగా అధ్యయనం చేసినవాడు. అంతేకాకుండా వ్యాకరణ శాస్త్రం చాలా చాలా మంది దగ్గర శృతం అంటే విన్నవాడు అనమాట. ఎట్లా వ్యాకరణ శాస్త్రం అంటే వ్యాకరణ శాస్త్రం ప్రకారం ఎట్లా మాట్లాడు, ఎక్కువగా మాట్లాడదు, తక్కువగా మాట్లాడదు, హడావిడిగా మాట్లాడదు, మాట్లాడేటప్పుడు మాట తడబడకూడదు, మాట మాట్లాడేటప్పుడు విషయం వేరే దానిపైన మరలకూడదు. కనుక ఆంజనేయ స్వామి స్పష్టంగా మీరు సృష్టి స్థితి లయలు చేసేవారు, ఈ భూలోకానికి వచ్చారు, మీ ముఖారవిందములు సాక్షాత్తు సువర్ణమయముగా ఉన్నాయని చెప్పి సుస్పష్టంగా తెలియజేశాడు. కాబట్టి ఈయన వ్యాకరణ శాస్త్రం బాగా అధ్యయనం చేసినవాడు, ఋగ్యజు సామవేదములు బాగా చదువుకున్నవాడు అని ఆంజనేయ స్వామికి ఏ విధంగా వాక్చాతుర్యం ఉంటుందో అటువంటి వాక్చాతుర్యం కలిగిన దానా అని చెప్పి లోపల ఉండే గోపికను మేల్కొల్పుతున్నారు అనమాట. అంతే శంకర చక్కరు మేందుం తడక్కయ్యన్. ఇన్ని చెప్పినా గోపిక రావట్లేదు. చివరికి శంఖము చక్రము ధరించినటువంటి పాల సముద్రంలో ఉండేటువంటి పంకజలోచనుల యొక్క నామ సంకీర్తన చేశారు. శంకర చక్కరమేందుం తడక్కయ్యన్ పంగయ కన్నానై పాడేలో రంబావాయ్. శంఖము చక్రము ధరించి పాల సముద్రంలో పడుకుంటేటువంటి అనిరుద్ధమూర్తిని కీర్తించారు. అయితే మనకి సాధారణంగా ఈ జీయర్ స్వామీజీలు సమాశ్రయం చేసిన ముందు ఏ ముద్ర వేస్తారు? చక్రం వేస్తారు. తర్వాత కానీ ఇక్కడ గోదాదేవి శంకడు చక్రం వేందం తరెక్కై ముందు చక్రాన్ని కీర్తించకుండా శంఖాన్ని కీర్తిస్తుంది. ఎందుకు? సుదర్శన చక్రం ఎప్పుడైనా స్వామిని అప్పుడో ఇప్పుడో వదిలి శత్రు సంహారం కోసం వెళ్తుంది. కానీ శంఖం ఎప్పుడు ఆయన పక్కనే ఉంటుంది, ఆయన అధరామృతాన్ని స్వీకరిస్తుంది అనమాట. అందుకే తెల్లగా ఉంటుంది. ఒకసారి శంఖము ధ్వనిస్తే ఏమవుతుంది? శత్రువులు కూడా గడగడలాడిపోతారు. అటువంటి శంఖం ఏ విధంగా నీ దగ్గర ఎప్పుడు కూడా పరిపూర్ణముగా ఉంటాయో, ఏ శంఖ చక్రాలు ధరిస్తే నీ బాహులు విశాలముగా కనిపిస్తారో, అటువంటి శంఖడు చక్రం లాంటి భక్తుల్ని కూడా దగ్గర చేస్తే నీ ముఖారవిందం మంచిగా ఉంటుందని చెప్పి శంకడ చక్రమేందుం తడక్కయ్యన్ పంగయ కన్నానై పాడేలో రంబావాయ్. అయితే అక్కడ పంకజలోచనుడు అన్నాడు. ఆ పాల సముద్రంలో ఉండేటువంటి స్వామి యొక్క నేత్రములు ఎట్లా ఉంటాయి? పంకజలోచనుడు అంటే తామర పుష్పములాగా ఉంటాయి. ఆయన పేరు పుండరీకాక్షుడు. అందుకని మనం ఆచరణ చేసిన పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ అంటాం.
పుండరీకాక్ష నామ సంకీర్తన ఏంటంటే ఈ భూమి పైన సూర్యుడు కిరణాలు ప్రసరించక ముందు ఏ విధంగా పాపం ఉంటుందో ఆ పుండరీకుడు ఉండేటువంటి సూర్యుడు అంతర్యామిగా ఉండే స్వామి కిరణాలు ఒకసారి ప్రసరించినప్పుడు భూమి పైన ఏ విధంగా పాపం శుష్కమైపోతుందో పుండరీకాక్ష నామ సంకీర్తన చేస్తే మన హృదయంలో ఉండే పాపం అంతా కూడా తొలగిపోతుంది. కనుకనే ఆచమనం చేసాం పుండరీకాక్షాయ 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 అన్నాడు. అయితే దీనికి పుండరీకములు అనే పేరు ఎట్లా వచ్చాయంటే భగవద్ రామానుజుల వారి గురువు గారు, వారి పేరు యాదవ ప్రకాశులు. ఏం పేరమ్మా? వేదాంత శాస్త్రాన్ని బోధించిన వారు యాదవ ప్రకాశులు. అయితే వారు ఒకటి చెప్తారు, భగవంతుడి యొక్క నేత్రాలు మూడు రూపములుగా ఉంటాయి. కప్యాసం పుండరీకమేవ మక్షిని. అయితే ఆయన నేత్రములు విశాలముగా ఉంటాయని చెప్పి ఒక అర్థం చెప్పాడు. ఇంకొకటి హృదయంలో ఉండేటువంటి పరమాత్మ కళ్ళు మెల్లమెల్లగా తెలుసుకుంటాయని చెప్పాడు. మూడవ అర్థం ఏమిటంటే కపి ఆసం. కపి అంటే కోతి, ఆస్యం అంటే పృష్ఠము. కోతి పృష్ఠం ఎట్లా ఉంటుంది? కోతి యొక్క వెనుక భాగం ఎట్లా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది. కోతి పృష్ఠం లాంటి కళ్ళు అని చెప్పాడనమాట రామానుజుల వారి యొక్క గురువు గారు. వెంటనే భగవద్ రామానుజుల వారు ఏడ్స్తే ఆయన కంటి నీరు వేడిగా నీరు తన గురువు పైన పడ్డాయి. అంటే ఏంటి రామానుజ, నేను తప్పు చెప్పానంటే, తప్పు చెప్పారండి మీరు, మా భగవంతుడి యొక్క నేత్రములు కోతి పృష్ఠంలాగా ఉండవు. కపి అంటే సూర్యుడికి పేరు, హాస్యం అంటే ఏ విధముగా సూర్య కిరణాలు ప్రసరించిన వెంటనే తామర పుష్పాలు వికసిస్తాయో అటువంటి పుండరీకముల వంటి నేత్రములు తామర పుష్పాల లాంటి విశాలమైన అందమైన నేత్రములు మా స్వామి అని చెప్పి ఆయన కీర్తించడం యాదవ ప్రకాశం ఒకసారి భగవద్ రామానుజులను కౌగిలించుకుంటారు. అటువంటి పుండరీకముల వంటి నేత్రములు కలిగిన వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఆ పుండరీకుడు ఎక్కడ ఉంటాడు? సూర్య మండలంలో అంతర్వర్తిగా అంతర్యామిగా ఒక పద్మాసనం పైన వేంచేసి ఉంటాడు కనుక ఆ తామర పుష్పాలు సుకుమారమైన రేకులు ఏ విధంగా ఉంటాయో అటువంటి అందమైన రేకుల నేత్రములు కలిగిన పంకజలోచ శంకడు చక్కరు మేంద్రం తరక్కయ్యన్, శంఖ చక్రములు ధరించినటువంటి ఆ పంకజ నేత్రుని కీర్తిస్తున్నారు. అయితే స్వామికి రెండు శంఖం చక్రమే ఉంటాయా? వీరు కృష్ణుడిని కీర్తిస్తున్నారు. అయితే వీరందరూ కూడా అడవికి వెళ్ళినప్పుడు వీరందరినీ అనుగ్రహించడానికి కృష్ణ పరమాత్మ నాలుగు భుజాలతోని అందరికీ దర్శనం ఇచ్చేవాడు అనమాట. శంఖ చక్ర గదా శారంగాది ఆయుధాలతోని కృష్ణ పరమాత్మ దర్శించాడే కానీ వీరు రెండే అంటున్నారు, శంఖము చక్రము. అటువంటి శంఖ చక్రాల వల్ల నీ భుజములకు ఏ విధంగా అందముగా వస్తాయో మమ్మల్ని ఎప్పుడు కూడా అటువంటి పంకజ నేత్రుడు అనుగ్రహించాలని చెప్పి చెప్పిన వెంటనే లోపల ఉండేటువంటి గోపిక బయటికి వచ్చి వారి గోష్ఠిలో ఉపక్రమించిందనమాట. ఏమని సంబోధించారు వీరు లోపల ఉండేటువంటి దాన్ని? నంగాయ్ ఎరుందిరాయ్ నానాథ నావుడయాయ్, ఓ సిగ్గులేని దాన, మంచి నాలుక కలిగిన దానాన్ని కీర్తించారు. ఏ భగవన్నామ సంకీర్తన చేశారు? పంకజలోచనుడు. ఆయన ఎక్కడ ఉంటారు? పాలసముద్రంలో ఉండే స్వామికి పంకజలోచనుడు. ఈ సృష్టి అన్న దశావతారములన్నీ కూడా ఆ స్వామి నుంచి ఉత్పన్నమైనవి అని ఇవాళ పంకజలోచనుని కీర్తించారు. ఇవాళ మేల్కొల్పేటువంటి ఆళ్వార్లు నమ్మాళ్వార్. అక్కడ గ్రీన్ కలర్ లైట్ ఫోటో కనిపిస్తుందా, నమ్మాళ్వార్. వీరు సాక్షాత్తు స్వామి యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు విశ్వక్సేనుడి యొక్క అంశముగా అవతరించాడు. ఏ అంశ? విశ్వక్సేనుడి యొక్క ముద్ర ఇట్లా ఉంటుంది, చూపుడు వేలు ముద్ర. నమ్మాళ్వార్ల ముద్ర ఇట్లా ఉంటుందన్నమాట. అటువంటి విశ్వక్సేనుడి యొక్క అంశముగా తాను కలియుగం ప్రారంభమైన 40 రోజులకు అవతరించాడు. ఆయన అవతరించిన వెంటనే ఏడ్చాడు. ఎందుకు? ఇంకొక 40 రోజుల ముందు ఉంటే కృష్ణుని చూసేవాడు. కలియుగానికి ముందు ఏ యుగం? ద్వాపర యుగం. ఆ ద్వాపర యుగంలో అవతరించే కృష్ణుడిని చూసేవాడని చెప్పి నమ్మాళ్వారు ఏడ్చాడు అనమాట. ఆయన యొక్క అవతార రహస్యం ఏమిటంటే, నమ్మాళ్వార్ల యొక్క తల్లిదండ్రులు సంతానం లేకపోతే ఆళ్వార్ తిరునగరి అనేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి స్వామి పేరు ఆదినాథ పెరుమాళ్. ఆయన్ని ప్రార్థించారు, మాకు మంచి సంతానం, నీలాంటి సంతానం కల్పించని చెప్పి. అప్పుడు భగవంతుడు అనుగ్రహించి వారి గర్భంలో పుట్టాడు. ఆయనకి పుట్టినప్పుడు మాట లేదు, ఊ లేదు, ఉనికి లేదు, ఏమి లేదు. సాధారణంగా పిల్లలు పుట్టిన ఏడుస్తేనే బాగా ఉంటుంది. కనుక ఈ పుట్టిన సంతానం ఏడవకపోయేసరికి ఆ పిల్లవాడిని తీసుకొచ్చి, ఏంటి స్వామి మాకు మీలాంటి పిల్లవాడిని ఇవ్వమంటే ఇటువంటి మూగవాడిని ఇచ్చావేంటి, చెవిటి వాడిని ఇచ్చావేంటి, మాట లేదు, ఊ లేదు, ఉనుకు లేదని చెప్పి ఈ సంతానాన్ని మీరే తీసుకెళ్ళిపోండి అని చెప్పి అక్కడ ఆలయంలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు దాని పక్కనే పెద్ద చింత చెట్టు ఉంటుంది. ఇప్పుడు కూడా మీకు ఆళ్వార్ తిరునగరిలో కనిపిస్తుంది. ఆ చింత చెట్టే స్వామి యొక్క ఆదిశేషుడుగా అక్కడ అవతరించింది. ఆ చింత చెట్టు ఈ పిల్లవాడు పాకుంటూ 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 దాని త్వరలోకి దూరిపోయారు. అట్లా 16 సంవత్సరాలు మాట, తిండి, నీళ్లు ఏమీ లేవు. అట్లా భగవంతుడు ధ్యానం చేసుకుంటూనే ఉంటున్నాడు. ఆ చింత చెట్టు నుంచి గొప్ప ప్రకాశం వస్తుందన్నమాట. అయితే మనం సాధారణంగా గుళ్ళో తీర్థం ఇచ్చినప్పుడు శఠారి పెడతారు కదా, అది పేరు ఎందుకు వచ్చిందంటే ఏ పిల్లవాడు పుట్టిన తర్వాత శఠము అనేటువంటి ఒక గాలి వస్తుంది. ఏం గాలి? శఠము. అది కలి ప్రవేశించడాన్ని శఠము అంటారు. అటువంటి ఈయన పుట్టిన వెంటనే శఠమును హరించిన వాడు శఠారి, శఠకోపులు, శఠాన్ని కోపించిన వాడు కనుక ఈయన పేరు శఠగోపులు. కానీ ఇప్పుడు ఏ ఆలయంలో పడితే ఆలయంలో శఠారి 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 అంటున్నారు. శఠారి అంటే సాక్షాత్తు నమ్మాళ్వార్లే. శఠము అనేటువంటి గాలిని కోపించిన వాడు కనుక శఠగోపులు కాదు, శఠకోపులు. కనుక ఈయన పేరు నమ్మాళ్వారుగా అవతరించాడు. ఆయన పుట్టిన తర్వాత 16 సంవత్సరాలు చింత చెట్టులో గొప్ప ప్రకాశం వస్తుంది. అయితే ఈ ప్రకాశాన్ని కనిపెట్టిన వాడు పక్కన మధురకవి ఆళ్వారు ఉన్నారు కదా, చివరి బొమ్మ. ఆ మధురకవి ఆళ్వారు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉంటే ఈ నమ్మాళ్వారి యొక్క ప్రకాశం ఆకాశంలో నుంచి కనిపిస్తుంది అనమాట. ఎట్లాగైనా సరే ఈ కాంతిని దర్శించాలని చెప్పి ఆయన ఉదయం ప్రయాణించేవాడు, రాత్రి విశ్రాంతి తీసుకునేవాడు. శ్రీరంగ క్షేత్రానికి వచ్చి విశ్రాంతి తీసుకునేవాడు. చివరిగా ఇక్కడికి వచ్చి ఒకసారి నమ్మాళ్వారిని దర్శించాడు. ఎంత పిలిచినా ఊలేదు ఆలేదు. చివరికి ఒక బండరాయి ఉంటే బండరాయి పైన ఇంకొక బండరాయి వేసి కొట్టాడు అనమాట. ఎవరు? మధురకవి ఆళ్వారు. అప్పుడు ఈ నమ్మాళ్వారిని కర్ర తెచ్చుకున్నాడు, ఆ శబ్దం వినిపించింది. తర్వాత ఈ మధురకవి ఆళ్వార్లు అంటారు, ఈ లోకంలో ఉండే జీవుడు ఏం చేస్తాడు, ఏం తింటాడు?
ఈ బయట నుంచి లోపల నమ్మాళ్వారు అక్కడే ఉంటాడు, అదే తింటాడు. అక్కడే అంటే ఈ ప్రకృతిలో ఉంటాడు, ఆ ప్రకృతిలో ఉండేటువంటి విషయాల్నే అనుభవిస్తాడని చెప్పి నమ్మాళ్వారు అనుగ్రహించాడు. ఈయన సాక్షాత్తు విష్వక్సేనుడి యొక్క అంశ. సాక్షాత్తు శ్రీదేవి భూదేవి రెండు చిలుకలుగా ఈ భూలోకానికి వచ్చి అష్టాక్షరి మంత్రాన్ని నమ్మాళ్వార్ల యొక్క చెవులో వినిపించాడు. ఆ మంత్రార్థములే తిరువాయ్మొళి అనేటువంటి ద్రావిడ ప్రబంధముగా ఈ లోకానికి అనుగ్రహించారు. నాలుగు వేదములు, నాలుగు వేద సారములే ఈయన మనకి తిరువాయ్మొళి అధ్యయనోత్సవంలో మనం అందరం కూడా పారాయణం చేస్తాం కదా, అది సామవేద సారము. 108 దివ్యక్షేత్రాల్లో ఉండేటువంటి భగవంతుడు అందరూ కూడా నమ్మాళ్వారి దగ్గర వచ్చి మాతోని పాడు, మా గురించి పాడు, మా గురించి అని ప్రతిమాని పాడించుకునేవారు అనమాట. ఏ దివ్య దేశాల్లో సాక్షాత్తు భగవంతుడు ఉంటాడో వారందరూ కూడా నమ్మాళ్వారి దగ్గరకు వచ్చి నమ్మాళ్వారా మా గురించి పాడయ్యా, మా గురించి పాడనేవాడు. అటువంటి గొప్ప వాక్చాతుర్యం కలిగిన నమ్మాళ్వార్లు ద్రావిడ వేద సాగరం మనకి దివ్య ప్రబంధాన్ని అనుగ్రహించిన మహనీయులు ఆ నమ్మాళ్వార్లు. లోపల ఉండేటువంటి గోపికకి ఏ విధంగా మంచి వాక్చాతుర్యం కలిగిందో నమ్మాళ్వార్లు కూడా వేదాంత శాస్త్రం లాంటి సముద్రాన్ని అంతా కూడా తాను అనుభవించి తాను ఒక్కడే అనుభవించకుండా వాగ్రూపకంగా తిరువాయ్మొళి అనేటువంటి ద్రావిడ ప్రబంధాన్ని అనుగ్రహించిన మహనీయుడు నమ్మాళ్వార్లు. ఆయన ఏ అంశగా అవతరించారు? విష్వక్సేనుడు అంటే స్వామి యొక్క సర్వ సైన్యాధ్యక్షుడి యొక్క విష్వక్సేనుడి యొక్క అంశగా ఏ ప్రాంతంలో అవతరించారు? ఆళ్వార్ తిరునగరి. ఆయనకే మారన్ శటగోపన్ కురుగూర్ నంబి అని పేరు కలిగిన మహనీయులు నమ్మాళ్వార్. ఇవాళ నామ సంకీర్తన ఏంటి? పుండరీకాక్షుడు, పంకజలోచనుడు అంటే పుండరీకాక్షముల లాంటి నేత్రములు కలిగినటువంటి పుండరీకాక్ష నామ సంకీర్తనతోని గోపికను మేల్కొల్పారు. ఆ నమ్మాళ్ళ స్వరూపమైనటువంటి గోపిక బయటికి వచ్చి గోష్ఠిలో చేరుతుంది. ఆళ్వార్ పిల్ల తిరువడిగలే శరణం. జై శ్రీ.